కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు దాటిపోయి ఐదో నెలలు ఉన్నాం. ఇవాళటి వరకు చేసిన వాగ్దానాలు అవి ఊసు లేదు, చర్చ లేదు, అది ఇంప్లిమెంట్ ఎప్పటి నుంచి చేస్తామన్న ఆలోచన లేదు, దానికి బడ్జెటు లేదు, వీళ్ళకి చే చేద్దామన్న నీయత కూడా లేదు. Congress party as expected Telangana ప్రజల్ని పచ్చి మోసం చేసింది. తెలంగాణ ప్రజలకి కేసీఆర్ ఏదైతే పది సంవత్సరాలు మోచేతికి బెల్లం పెట్టిండో అదే పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ కూడా తెలంగాణ ప్రజలకి మోచేతికి బెల్లం పెట్టింది. ముఖ్యమంత్రి గారు డిసెంబర్ తొమ్మిది నాడు నేను ప్రమాణ స్వీకారం చేయంగానే వడ్లు కొంటా, అప్పటిదాకా అమ్మకుండ్రి, నేను రాగానే ఐదు వందల బోనస్ ఇచ్చి కొంటా అన్నాడు. ఆయననేమో డిసెంబర్ తొమ్మిది కాదు జర ముందే చేసినట్టున్నాడు, మూడు రోజులు ముందే చేసిండు. కానీ ఆ పంట కొనలే, ఇప్పుడు యాసంగి పంట ఇప్పుడు కూడా కొంటలేడు. బోనసులు లేవు, ప్రొక్యూర్మెంటే సరిగ్గా లేదండి. మేము మా జిల్లాలో తిరుగుతూ ఉంటే బస్తాలు లేవంటున్నారు, సుతులీ లేదంటున్నారు, లేబర్ లేదంటున్నారు, వర్షాలు పడుతున్నాయి, వరి మొత్తం తడిసింది, అకాల వర్షాలు ఈ మధ్య ఒక ఫార్టీ ఫైవ్ డేస్ బ్యాక్ పడ్డాయి. అప్పుడు నష్టపరిహారం ఇప్పటి వరకు అసలు లెక్కలేయలే, అసెస్మెంటే చేయలేదు. ఇప్పుడేమో మళ్ళా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో నెల రోజుల్లో కూడా నష్టపరిహారం ఇస్తాం అన్నట్టు ఉన్నట్టున్నది. అలా అసలు వీళ్ళు అసెస్మెంటే చేస్తలేరు. ఈడ వాళ్ళనేమో అవినీతి, టీఆర్ఎస్ అవినీతి అని ప్రజలు దించేసిండ్రు, కాంగ్రెస్ ఏమో టోటల్ అసమర్థత అని వీళ్ళని కూడా తరిమేసే రోజులు దగ్గరలో ఉన్నాయి. వీళ్ళకి రైతులు ఏమన్నా ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వమని అడిగినరా? రైతులు రెండు లక్షల రుణమాఫీ అడిగినరా? రైతు బంధు పదిహేను వేలు చేయమని అడిగినరా? మహిళల్ని పచ్చి మోసం చేస్తున్నారు. మహిళలు ఏమన్నా తులం బంగారం అడిగినరా? నాలుగు వేల రూపాయలు పెన్షన్ అడిగినరా? అదేదో రెండున్నర వేలు అందరికీ అదో ఆ స్కీమ్ పేరు ఏమో ఉన్నది, అది వాళ్ళు అడిగినరా?
అందరికీ కూడా మోసం చేసి ఓట్లు వేసుకపోయి టైంపాస్ చేస్తూ ఉన్నారు. ఇవి కేవలం నేను ఆ మెయిన్ ఆరు గ్యారంటీలు ఇవి చెప్తా ఉన్నా. అసలు ఈయన కందులు కొంటా అన్నాడు, సజ్జలు కొంటా అన్నాడు, రాగులు కొంటా అన్నాడు, అన్నీ కొంటా అన్నాడు. ఇవాళ వరే కొంటలేడు, ఇలా వరే సమయానికి కొంటలేడు ఈయన. కాబట్టి ప్రజలు కూడా దయచేసి ఇవాళ మా మేనిఫెస్టో కూడా విడుదలైంది. కిషన్ రెడ్డి గారిది నాలుగు గంటలకి మీడియా సమావేశం ఉంది. అందులోనూ అంశాలు గత పది సంవత్సరాల నుంచి ఎంత క్రెడిబుల్గా దేశాన్ని పరిపాలించింది బీజేపీ ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం. మళ్ళీ ఈ నూతన మేనిఫెస్టోని ప్రజల ముందుకు తీసుకొచ్చి ఏ రకంగా మనము రానున్న ఐదు సంవత్సరాలలో చాలా ఐడియాలజికల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి, అడ్మినిస్ట్రేటివ్ ప్రామిసెస్ కూడా ఉన్నాయి. అవన్నిటి విషయంలో కిషన్ రెడ్డి గారు కాసేపట్లో మాట్లాడతారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఇటువంటి దిగజారిపోయిన రాజకీయాలు చేస్తుందని వాళ్ళ క్యాండిడేట్లు కూడా సరిగ్గా దొరుకుతలేరు. ఇవాళ వాళ్ళ క్యాండిడేట్లు కూడా సరిగ్గా దొరుకుతలేరు. చాటన్ వీడి అంటుండే ఆ టైపు క్యాండిడేట్ అని వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చేసి పనికిమాలిన క్యాండిడేట్లని ఇవాళ ఇక్కడ టికెట్లు ఇచ్చే పరిస్థితికి వస్తున్నది కాంగ్రెస్ పార్టీ. రిజెక్టెడ్ రిజెక్టెడ్ బీడీల్ని చాటన్ బీడీ అంటారు. సో అటువంటి వాళ్ళని తెచ్చి ఇచ్చుకుంటుంది కాంగ్రెస్ పార్టీ టికెట్లు. వాళ్ళ ఉన్న కొద్ది గొప్ప సీనియర్ నాయకులు వాళ్ళందరూ కూడా అసెంబ్లీకి వెళ్ళిపోయినరు. Nobody is willing to contest parliament. అంటే వాళ్ళకి వాళ్ళ నాయకుడు రాహుల్ గాంధీ మీద ఎంత భరోసా ఉన్నది, సీరియస్ అండ్ సీనియర్ కాంగ్రెస్ మెన్కి వాళ్ళ రాహుల్ గాంధీ మీద ఎంత భరోసా ఉన్నది దీన్ని బట్టి అర్థమవుతుంది. రానున్న కాలంలో కూడా rejection is is what Congress is going to face in Telangana and rest of the country. ఇప్పుడు నలభై పైన లోక్సభ సీట్లు ఏమో ఉన్నట్టున్నాయి, అవి కాస్త ముప్పైకి పడతాయని నేను మీ అందరికీ ముందర చెప్తా ఉన్నా. Not even thirty seats they will get across India. Tapping, బెదిరింపులు, ఏమైనా ట్యాపింగ్ చేస్తే రుజువులు ఉంటే పెట్టి జైలు వేసేది ఉంటే వేసేయి. బెదిరించి ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు బెదిరించి? అదేం పబ్లిక్ ఇష్యూవా? నీ ఆరు గ్యారంటీల విషయం మాట్లాడు, నీ అడ్మినిస్ట్రేషన్ విషయం మాట్లాడు, అది పబ్లిక్ ఇష్యూ ఏం కాదే. ట్యాపింగ్లు రోజు పొద్దున్న లేస్తే ట్యాపింగ్లు ట్యాపింగ్లు.
ప్రజా సమస్యల మీద మాట్లాడండి. అవి తప్పించుకొని తిరుక్కుంటా ఫోన్ ట్యాపింగ్ చేసిండు కేటీఆర్, ఫోన్ ట్యాపింగ్ చేసిండు కేసీఆర్. చేస్తే మరి నువ్వేం చేస్తావు చేయాలని. నిన్న కూడా ఏదో మీ- మీరు ఏమైనా ఉంటే ప్రశ్నలు అడగండి. నిన్న కూడా ఆప్కి అదాలత్లో ఏమేమో మాట్లాడిండ్రు Revanth Reddy గారు. అది ఏమేమి మాట్లాడుతున్నాడో ఏందో. నాకు ఆప్కి అదాలత్ నేను రెండు దశాబ్దాల నుంచి చూస్తానేమో. ఫస్ట్ టైం కామెడీ షో లెక్కనే ఉంటుంది అది. ఫస్ట్ టైం కామెడీ షో లెక్కనే ఉంటుంది.